Bigg Boss 7 season winner Pallavi ప్రశాంత్కి congratulations. Anyway, Bigg Boss house అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో పల్లవి ప్రశాంత్ ఏం మాట్లాడారు, అక్కడ ఉన్న జెన్యూనిటీతోనే ఇక్కడ ఇంటర్వ్యూలో కూడా జెన్యూన్గా చెప్పారా అనేది అయితే మనకి ఈ షో చూస్తే అర్థమైపోతుంది. ఎనీవే, ప్రోమోలో చూపించిన విధంగా చూస్తే పల్లవి ప్రశాంత్ ఫుల్ జెన్యూన్ అని చెప్పి క్లియర్గా చెప్పారు. గీతు రాయల్ అయితే ఫుల్ హ్యాపీ, అబ్బా నేను ఒక్కసారి నీ ట్రోఫీని తాకొచ్చా అని చెప్పి. ఎందుకంటే లాస్ట్ టైం తను ఆ సీజన్లో అలాగే వెళ్ళకూడదు అనుకుని ఫుల్ హంగామా చేసింది కదా గీతు రాయల్ కూడా. కామన్ మ్యాన్గా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ అలాగే అందరి గురించి సెట్ చేశాడా? ఎనీవే, ఒక్కొక్కరి గురించి ఏం చెప్పాడు, తన వెనక ఉంది శివాజీ సార్ అని ఒప్పుకున్నాడా లేదా అనేది అయితే ఈ బిగ్ బాస్ బజ్లో క్లియర్గా అర్థమవుతుంది. ఎనీవే, తనైతే ఒప్పుకున్నారు శివాజీ సార్ సపోర్ట్ ఉంది అని చెప్పి. చాలామంది తను తొక్కేయాలనుకున్నారు అనేది. ఎవిక్షన్ పాస్ నువ్వు ఎవరికి యూస్ చేస్తావంటే అమర్దీప్కి కూడా యూస్ చేస్తానన్నాడు. తను చాలా జెన్యున్గా చెప్పారు కదా సమాధానం. మరి రతికకి యూస్ చేస్తావా అంటే లేదు అన్నాడు పల్లవి ప్రశాంత్. ఎందుకంటే తను అన్న మాటలు తను హర్ట్ చేసినాయి అని చెప్పి క్లారిటీ ఇచ్చాడు. ఎనీవే, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.